హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel nenu na illu. ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ చాలా యూజ్ అయ్యే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసం వస్తుందంటే మనం ముందుగానే ఇల్లు క్లీన్ చేసుకోవడం, పూజ గది క్లీన్ చేయడం, ఇంకా పనులన్నీ స్టార్ట్ చేస్తూనే ఉంటాం కదా. నేనైతే నా శ్రావణ మాసం పనులు పూజ గదితో స్టార్ట్ చేశానండి. నా పూజ గదిని నేను ఎలా నీట్గా క్లీన్ చేసుకున్నాను, పూజ గదిని క్లీన్ చేసుకునేటప్పుడు ఏ ఏ tips యూజ్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. పూజ గది క్లీన్ చేయడం ఒకటే కాదు, పూజ గదికి సంబంధించిన చాలా మంచి tips కూడా మీకు చెప్తానండి ఈ వీడియోలో. వీడియో అంతా కూడా చాలా మంచి tips ఉన్నాయండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు కూడా చూడండి, మీకైతే చాలా బాగా యూస్ అవుతుంది. మన ఛానల్ను ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే ప్రతి కంటెంట్ ఉంటుందండి. మీ అందరికీ కూడా తప్పకుండా యూజ్ అవుతుంది. రీయూజ్ ఐడియాస్ కావచ్చు, లేదా రీసైక్లింగ్ కావచ్చు, లేదా హౌస్ మెయింటెనెన్స్ కావచ్చు, హెల్దీ ఫుడ్ రెసిపీస్ కావచ్చు, ఇంకా ప్రతిదీ కూడా ఎలా మనం హౌస్ని మెయింటైన్ చేసుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే హౌస్ వైఫ్కి యూజ్ అయ్యే ప్రతి కంటెంటు అయితే నేను ఇస్తానండి. ఒకసారి వెళ్ళి ఛానల్ చెక్ చేశారంటే మీకు అర్థమవుతుంది ఎలాంటి వీడియోస్ మన ఛానల్లో ఉంటాయనేసి. ఒకసారి చూడండి, నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ ఒక రంగోలీతో అయితే స్టార్ట్ చేస్తానండి. ఈరోజు కూడా ఈ చిన్న రంగోలీ అయితే వేసి మీకు చూపిస్తున్నాను. ఈ రంగోలీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ టోటల్ cleaning tips అనేది చెప్తానండి. హౌస్ cleaning tips అనమాట. ఈజీగా మనం ఎలా డీప్ క్లీనింగ్ చేసుకోవాలి అనేసి నెక్స్ట్ వీడియో చేస్తాను. వెంటనే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనం పూజ రూమ్ క్లీన్ చేయాలనుకున్నప్పుడు మనకి ముందు పెట్టిన పువ్వులన్నీ ఉంటాయి కదండి, ఆ నిర్మాల్యం అంతా తీసేసి ఒక వేరే ఒక బాక్స్లో కానీ ఎందులో కానీ పెట్టుకోండి. నేనైతే వాటిని వారానికి ఒకసారి, మాకు ఇక్కడ నది ఉందండి, నదిలో అయితే వేసేస్తుంటాను. నేనైతే మంత్లీ వన్స్ ఇలా పూజ గదిని డీప్ క్లీన్ చేసుకుంటానండి. ఇలా మనం డీప్ క్లీన్ చేసుకునేటప్పుడు మొత్తం అన్ని పటాలు కానీ విగ్రహాలు కానీ దేవు అన్నీ తీసేసి, మన విగ్రహాలు ఉంటాయి కదండి, విగ్రహాలని ఏంటంటే తోమే ముందు ఇలా వాటికి మనం ముందుగా పెట్టుకున్న బొట్టులన్నీ ఉంటాయి కదా, కొంచెం నీళ్ళు తీసుకుని అందులో మనం పెట్టుకున్న స్వామివారికి పెట్టిన బొట్టులన్నీ తీసేసి ఈ నీటిని ఏదైనా మొక్కలలో మనం వేసుకోవాలండి. బయట పారేయకుండా మొక్కల్లో వేసుకుంటే చాలా మంచిదనమాట. మనం వాటిని దేవుడికి పెట్టినాం కదా, అందుకని చెప్పేసి ఇలా మొత్తం అన్నీ కూడా నేను ముందుగా బొట్టులన్నీ తీసేసి కడుక్కొని పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను.
ఇత్తడి విగ్రహాలు వేరేగా, వెండి విగ్రహాలు వేరేగా మీకు క్లీన్ చేసి చూపిస్తానండి. ఏంటంటే రెండింటికి కూడా ఒక చిన్న టిప్ వాడుతున్నాను వేరు వేరేగా. సబీనా మీ అందరికీ తెలిసిందే కదండి. నేనైతే ఎలాంటి ఇన్స్టెంట్ tips ఏం చేయట్లేదండి. నేనైతే ఎప్పుడు కూడా సబీనానే వాడతాను. సబీనా అలాగే లెమన్ యూస్ చేసి నేనైతే ఇత్తడి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. ఇత్తడి రాగి సామాన్లన్నీ కూడా కొంచెం సబీనా తీసుకొని అందులో అయితే నేను లెమన్ ఇలా వేసుకుంటున్నాను అండి. ఒక ఒక నిమ్మకాయ అయితే సరిపోతుంది. మీరు తీసుకునే పౌడర్ పెట్టి కావాలి అనుకుంటే మరొక నిమ్మకాయ వేసుకోవచ్చు, మీకుండే సామాన్లు ఎక్కువ ఉంటే. కానీ ఇలా చూసారు కదా, ఒక పేస్ట్ లాగా తయారవ్వాలండి. వాటర్ అయితే వేయొద్దు, ఓన్లీ లెమన్ జ్యూసే వేసుకుంటే కావాలంటే ఒక ఎక్స్ట్రా ఒక నిమ్మకాయ పడుతుంది అంతే. జస్ట్ మనకి ఇప్పుడు ఈ నిమ్మ తొక్క ఉంది కదండి, ఆ నిమ్మ తొక్కతోనే చక్కగా మనం విగ్రహాలన్నింటికి ఇలాగా తోమేసాం అనుకోండి, చాలా నీట్గా వస్తాయి. చాలామంది ఇత్తడి రాగి ఇవి తోమేటప్పుడు సాల్ట్ వేస్తారండి. సాల్ట్ వేస్తే చాలా తొందరగా రిజల్ట్ అయితే వచ్చేసి వెంటనే కొత్త వాటిలో షైనింగ్ వచ్చేస్తుంది. ఎంత తొందరగా తెల్లగా వచ్చేస్తాయో అంతే తొందరగా నల్లబడిపోతాయండి. నా సజెషన్ అయితే సాల్ట్ అయితే ఎవరు యూజ్ చేయొద్దండి, చాలా మెరిసిపోతాయి కానీ అంతే తొందరగా నల్లబడిపోతాయి. సాల్ట్ యూజ్ చేయకుండా ఇలా చేసుకోండి, చాలా రోజుల పాటు తెల్లగా ఉంటాయన్నమాట. ఇప్పుడు వెండి సామాన్లని తోమడానికి ఒక మంచి టిప్ అండి. కోల్గేట్ టూత్పేస్ట్ కానీ కోల్గేట్ పౌడర్ కానీ ఉంటుంది కదండి, ఇవైతే వెండి సామాన్లు ఎంత బాగా మెరుస్తాయంటే మనం అప్పుడే షాప్లోంచి తెచ్చామా అన్నంత షైనింగ్ అయితే వస్తాయి. ఇది కూడా అంతే, టూత్పేస్ట్లో కొంచెం ఒక నిమ్మ చెక్క ఇలా పిండేసి రెండు ఒక పేస్ట్ లాగా ఇలా మిక్స్ చేసుకోండి. అదే చెక్కతో మన విగ్రహాలన్నింటికి కూడా ఈ పేస్ట్ రాసామనుకోండి, ఎంత షైనింగ్ వచ్చేస్తాయంటే చాలా బాగా వస్తుంది. ఈ టిప్ అయితే నాకు ఒకసారి వెండి షాప్కి వెళ్ళానండి. వెండి షాప్కి వెళ్ళినప్పుడు ఆ షాప్ అయినా చిన్న క్లాత్లో ఒక పౌడర్ వేసి ఇలా మొత్తం వాటి సామాన్లన్నింటికి కూడా ఇలా తుడుస్తున్నాను అనమాట. అలా తుడిచేసరికి డల్గా ఉన్నవన్నీ కూడా ఒక్కసారి మంచిగా పాలిష్ చేసినట్టు అయిపోయాయండి. అప్పుడు అడిగాను, ఏ పౌడర్ అండి యూజ్ చేస్తున్నారు ఇలా మనకి బ్రైట్గా రావడానికంటే? ఏ పౌడర్ కాదమ్మా, కోల్గేట్ పౌడర్ అనేసి చూపించారు. ఈ పౌడర్ యూజ్ వాడండి, మీకు కూడా ఎలాంటివి డల్గా ఉన్నవైనా కూడా షైనింగ్ అయిపోతాయి అన్నారు. నేను ఇంటికి వచ్చి ట్రై చేశాను అనమాట. నిజంగా లోపల ఉన్నవన్నీ ఒకసారి తీసి పౌడర్తో ఇలా క్లాత్తో తుడిచేస్తే ఎంత షైనింగ్ వచ్చేసాయంటే అప్పటి నుంచి కూడా నేను అదే యూజ్ చేస్తున్నాను వెండి సామాన్లు క్లీన్ చేయడానికి. ఇప్పుడైతే నాకు పౌడర్ దొరకలేదండి, అందుకే టూత్పేస్ట్ వాడుతున్నాను. టూత్పేస్ట్ కూడా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నిమ్మరసం వేసామనుకోండి అసలు ఎంత బాగుంటాయంటే చాలా రోజుల వరకు అసలు నల్లబడవండి, వన్ మంత్ వరకు కూడా అంతే షైనింగ్గా ఉంటాయి. ఈసారి మీరు క్లీన్ చేసేటప్పుడు కోల్గేట్తో క్లీన్ చేయండి, చాలా బాగుంటాయండి. మీకు ఎన్నో రోజుల వరకు విగ్రహాలు నల్లబడకుండా ఉంటాయి. చూడండి ఎంత తెల్లగా వచ్చేసిందో విగ్రహం. ఇంకా కొత్తది షాప్ నుంచి తెచ్చామా అన్నంత మురికి అంత ఏమీ లేకుండా క్లీన్ అయిపోతాయండి. ఇన్స్టెంట్గా క్లీన్ అయ్యే tips అయితే చాలా ఉన్నాయండి. ఎంత ఇన్స్టెంట్గా మనం క్లీన్ అయ్యే tips చూస్తామో అంత ఇన్స్టెంట్గా అవి నల్లబడిపోతాయి. ఇన్స్టెంట్ రిజల్ట్ మనకి వద్దు కదా అండి, లాంగ్ టైం రిజల్ట్ అయితేనే మంచిది. ఈజీగా వచ్చేదంతా కూడా ఈజీగానే పోతుంది. మీరేమంటారు? నిజమే కదా? మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
విగ్రహాలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత వాటన్నింటినీ పొడి బట్టతో తుడిచేసి కాసేపు ఆరనివ్వాలండి. ఆరనివ్వడం వల్ల అవి ఏంటంటే షైనింగ్ పోకుండా ఉంటాయి. మళ్ళీ నీటి మరకలు అవి ఉంటే మళ్ళీ నల్లబడిపోతాయండి. అలా లేకుండా నీట్గా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. అవి ఆరేలోపు నేనైతే పూజా రూమ్లో ఉన్న ఫటాలు అన్నీ తీసేసి, పేపర్లన్నీ తీసేసి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అండి. దుమ్ము అంతా లేకుండా, ఎక్కడ కూడా బూజులు ఏమీ లేకుండా, దుమ్ము ధూళి లేకుండా మొత్తం అంతా క్లీన్ చేసుకోండి. అమ్మవారు ఎంత నీట్గా ఉంటే అంత మన ఇంటికి ప్రవేశిస్తారని అంటుంటారు కదా, నీట్గా ఉండే చోటే అమ్మవారు ఉంటారనేసి. మొత్తం అంతా కూడా పొడి బట్టతో తుడుచుకున్న తర్వాత మనం తడిబట్టతో క్లీన్ చేసుకుంటాం కదండి. ఆ నీటిలో కొంచెం జవ్వాది, కొంచెం పచ్చకర్పూరం వేసామనుకోండి, చాలా మంచి సువాసన వస్తుంది. ఈ నీటి పెట్టి మొత్తం మనం అంతా కూడా తడిబట్ట పెడితే అసలు ఒక డివైన్ ఫీల్ అనేది చాలా బాగుంటుందండి. మనం టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి మనం ఫీల్ అవుతామో మన పూజ గదిలోకి వచ్చినప్పుడు కూడా మనం అదే ఫీల్ అవుతామన్నమాట. ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. తప్పకుండా ఈసారి ఇలా పూజ గది క్లీన్ చేసేటప్పుడు ఇలా చేయండి. ఈ జవ్వాది పౌడర్ అనేది ప్రతి దగ్గర కూడా మనకి అవైలబుల్గా ఉంటుందండి. పూజా సామాన్లు అమ్మే ప్రతి షాప్లో కూడా జవ్వాది పౌడర్ ఉంటుంది. మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక చిన్న ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. పూజ గదిలో బియ్యం పిండితో ముగ్గు వేసుకోండి, చాలా మంచిది. ముగ్గు అనేది కూడా మనకి లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదా. ముగ్గు వేసుకున్న తర్వాత నేనైతే అష్టగంధ చందనం తీసుకున్నానండి. ఈ అష్టగంధ చందనం అయితే చాలా బాగుంటుందండి. మిగతా చందనం ఏంటంటే పొడి పొడిగా రాలిపోతుంటుంది. అష్టగంధ అయితే చాలా బాగుంటుంది. అందులో కొంచెం జవ్వాది, అలాగే కొంచెం పచ్చకర్పూరం పొడి వేసి నీళ్ళతో కాకుండా రోజ్ వాటర్ వేసుకొని కలుపుకోండి. రోజ్ వాటర్ లేకపోతే పాలు వేసుకొని కలుపుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేనైతే రోజ్ వాటర్ వేసుకొని మిక్స్ చేస్తున్నాను. ఎప్పుడు నేను దేవుళ్ళని శుద్ధి చేసినప్పుడు కూడా ఇలాగే మిక్స్ చేసుకుని గంధంతో బొట్టులన్నీ పెట్టుకుంటానండి. పటాలు కూడా చాలా మంచి సువాసన వస్తాయి. పూజ గదిలో మనం ఇలా ఓం స్వస్తికి రాయడం వల్ల చాలా మంచిదండి, చాలా శుభం. అలా పూజ గదిలో అలాగే మనం మెయిన్ డోర్ ఉంటుంది కదండి, మెయిన్ డోర్ కూడా ఇలా ఓం స్వస్తికి రాసుకోండి. అలా రాయడం వల్ల మనకి ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ కూడా చేరుకుంటూ ఉంటుంది. స్వస్తిక్ ఓం మనకి శుభం అనమాట, ఇంటికి మంచి చేకూరుతుందని అంటారు కదా. ప్రతి ఒక్కరు కూడా ఇలాగా పూజ గదిలో బీరువాకు కూడా అండి, మనం డబ్బులు పెట్టే బీరువాకు కూడా స్వస్తిక్ అది పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే మెయిన్ డోర్కి ఈ మూడు ప్లేసుల్లో కూడా పెట్టుకోండి, చాలా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. దేవుని ఫోటోలు మనం క్లీన్ చేసేటప్పుడు మనం మొత్తం వాటర్తో తడిపేయకూడదండి. వాటర్తో తడపడం వల్ల ఏంటంటే ఆ ఫోటోలన్నీ కూడా పాడైపోతాయి. వాటిని ఏంటంటే ఫస్ట్ మనం పొడి బట్టతో మనం పెట్టుకున్న గంధం కుంకుమ బొట్లు ఉంటాయి కదా, అన్నీ కూడా ఫస్ట్ నీట్గా తుడిచేసుకోవాలి. పొడి బట్టతో మొత్తం బొట్లు అన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ మనం తడి బట్టతో క్లీన్ చేసుకోవాలండి. డైరెక్ట్గా తడి బట్టతో క్లీన్ చేసుకోకండి, ఫోటో అంతా కూడా మనకి పసుపు కుంకుమ ఆ గంధం బొట్లన్నీ అయిపోతాయి అనమాట. అందుకే తర్వాత పొడి బట్టతో తుడుచుకుని తర్వాత తడి బట్టతో మనం క్లీన్ చేసుకోవాలి. మనం క్లీన్ చేసుకున్న వాటర్లో కొంచెం జవ్వాది పచ్చికర్పూరం వేసుకుని క్లీన్ చేసుకోవాలండి. చాలా మంచి సువాసన వస్తాయి. అలాగే ఈ పచ్చికర్పూరం స్మెల్కి మనకి ఈ చిన్న చిన్న పురుగులు వస్తుంటాయి కదండి, బొద్దింకలు కానీ ఇవి కానీ మనకి పటాలకి రాకుండా ఉంటాయి వెనకాతల.
వెనక ముందు కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. పచ్చకర్పూరం స్మెల్ చాలా బాగుంటుంది. బొద్దింకలు, చిన్న చిన్న క్రిములు అవి కూడా మనకి రాకుండా ఉంటాయి. దేవుని పటాలకి మనం బొట్లు పెట్టుకునేటప్పుడు ఇలా ఒక ఇయర్ బడ్ తీసుకొని మనం చందనంతో బొట్టు పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా రౌండ్గా వస్తాయి. మన స్టిక్కర్ పెట్టేటట్టు వస్తాయి అనమాట. మనం గంధం ఎంతైతే చుక్క పెడతామో దానిపైన చక్కగా కుంకుమ పెడితే చాలా అందంగా స్టిక్కర్లా వస్తాయి కదండి. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. అలాగే నేను అమ్మవారికి గజమాల వేసేటట్టు గంధంతో పెడుతున్నానండి. చూడండి, ఇదైతే మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇయర్ బడ్ తీసుకొని మనం ఒక అమ్మవారికి మాల వేసేటట్టు గంధంతో ఇలా చక్కగా పెట్టామనుకోండి, ఆరిన తర్వాత అయితే నిజంగా పూలమాల వేసామా అమ్మవారికి అన్నంత అందంగా ఉంటుంది. ఆ మాలకి మధ్య మధ్యలో కుంకుమ బొట్టు పెట్టామనుకోండి, నిజంగా పూలమాల మధ్యలో రోజా పూలు మాల వేసామా అన్నంత అందంగా ఉంటుందన్నమాట. అలాగే పైన కూడా మనకు ఒక బంతి పూల తోరణం కడతాం కదా, అలా కట్టేటట్టు ఇలా మనం ఇయర్ బడ్స్తో ఇలా డాట్స్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఈసారి శ్రావణ మాసం శుక్రవారంకి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒక్క చందనంతో ఇలా చేస్తే చాలండి, అమ్మవారికి ఎంత అందం వచ్చేస్తుందో. ఇలా చక్కగా చందనం కుంకుమ బొట్లతో అలంకరించిన విగ్రహాలన్నింటినీ కూడా వాటి ప్లేసుల్లో మళ్ళీ అరేంజ్ చేసుకున్నానండి. అమ్మవారికి అయితే చిట్టి గాజులతో చిన్న మాల అయితే వేశాను. లక్ష్మీ అమ్మవారు చూసారు కదండి, గంధం మాలతో ఎంత అందంగా ఉన్నారో. ఇది గౌరమ్మ సెట్టు. నేను అరసవల్లి సూర్య భగవానుడి టెంపుల్ ఉంటుంది కదండి, అక్కడైతే తీసుకున్నాను. ఇప్పుడైతే మీ అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips అయితే చెప్తానండి. మన పూజ రూమ్లో వాడే పసుపు, కుంకుమ ఇవన్నీ ఉంటుంటాయి కదండి, అవి ఎక్కువగా స్టోర్ చేసుకునేటప్పుడు చిన్న చిన్న పురుగులు అయితే పడుతుంటాయి కదా. అలా పురుగు పట్టకుండా ఉండాలి అంటే మనం కుంకుమ స్టోర్ చేసుకున్న జార్లో కొంచెం కర్పూరం బిళ్ళలు అడుగున వేసుకోండి. అదే ఎక్కువగా మీరు కుంకుమ స్టోర్ చేసుకుంటే అడుగున వేసుకొని మళ్ళీ ఒక లేయర్ కుంకుమ వేసుకొని మళ్ళీ ఒక నాలుగైదు కర్పూరం బిళ్ళలు వేసుకొని స్టోర్ చేసుకున్నారంటే పురుగు అసలు చేరకుండా ఉంటుందండి. మనం కుంకుమ కంటే పసుపు ఎక్కువ స్టోర్ చేస్తూ ఉంటాం కదండి, పసుపు ఎక్కువగా పురుగు పడుతూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలంటే చిన్న క్లాత్ తీసుకొని అందులో కొంచెం మిరియాలు, కొంచెం లవంగాలు వేసి ఇలా చిన్న చాక్లెట్ పొట్లంలా కట్టేసి మనం ఏదైతే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అందులో ఈ పొట్లం వేసేసి పసుపు వేసుకొని స్టోర్ చేసుకోండి, అసలు పురుగు అయితే చేరకుండా ఉంటుంది. మనం వేసుకునేటప్పుడు లూజ్ లూజ్గా కాకుండా కొంచెం టైట్గా ప్రెస్ చేసుకుని వేసుకుంటే చాలా మంచిదండి. ఎయిర్ గ్యాప్స్ ఉండడం వల్ల కూడా మనకి పురుగు పట్టే అవకాశం ఉంటుంది. టైట్గా కొంచెం నొక్కి ఏదైనా గరిటతో కానీ ఏదైనా నొక్కి చక్కగా మూత పెట్టుకుంటే మనకి ఎక్కువ కాలం పాటు పురుగు చేరకుండా ఉంటుందండి. ఇంకొక టిప్ అండి, మనం కర్పూరం కొనేటప్పుడు ఆ కర్పూరం సైజ్ కొంచెం పెద్దగా ఉంటుంది, మనం వాడే కొద్దీ ఆ సైజ్ అనేది తగ్గుతూ ఉంటుంది కదా. అదేంటంటే గాలికి కొంచెం ఆవిరైపోతుంది కర్పూరం. అలా కాకుండా ఉండాలి అంటే మనం ఏదైతే బాటిల్లో తీసుకోవాలనుకుంటున్నామో అందులో కొంచెం బియ్యం వేసి కర్పూరం వేసి మూత పెట్టామనుకోండి, అవి సైజు తగ్గకుండా ఆవిరవ్వకుండా ఎలాంటివి అలాగే ఉంటాయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం పూజ కోసం అక్షంతలు వాడుతూ ఉంటాం కదండి, అక్షంతలను ఎప్పుడూ కూడా నీటితో కలపకూడదు. నీటితో కలపడం వల్ల అవి విరిగిపోతాయి. ఇంకొకటి ఏంటంటే నీటితో కలిపేవి ఆ రోజు మాత్రమే వాడాలండి, నెక్స్ట్ డే మనం వాడకూడదు. ఇలా మనకి ఎక్కువ రోజుల పాటు ఇలా ఉండాలి అంటే కొంచెం పసుపు, కుంకుమ, జవ్వాది పౌడర్, ఆవు నెయ్యి వేసి చక్కగా కలుపుకోవాలండి. ఇవైతే మంచి సువాసన వస్తాయి, అలాగే చాలా రోజుల పాటు ఉంటాయి. ఎప్పుడు కూడా నీటితో కలపకూడదండి. మనం రెగ్యులర్గా వాడే పూజకి పసుపు, కుంకుమ అన్నీ కూడా ఒక చిన్న బాక్స్లో వేసుకుని ఇలా స్టోర్ చేసుకుంటాను. పూజకి కావాల్సినవన్నీ కూడా నేను ఇలా ఒక ట్రేలో పెట్టుకుంటానండి. పసుపు, కుంకుమ, ఇదైతే బెల్లం పౌడరు. బెల్లం పౌడర్ ఏంటంటే నేను మా స్వామివారికి అమ్మవారికి పానకం చేస్తుంటాను కదా, అందుకని బెల్లం పౌడర్ వాడతాను. నైవేద్యాల కోసం కిస్మిస్, అలాగే ఖర్జూరం అవన్నీ కూడా ఇలా ట్రేలో పెట్టుకున్నాను. ఈ చిన్న దాంట్లో జవ్వాది, పచ్చకర్పూరం ఇలాంటివన్నీ కూడా పెట్టుకుంటాను. ఈ బాక్స్లో ఇలా ఒక్కలు పెట్టుకున్నాను. అలాగే పానకం కోసం అని చెప్పేసి మిరియాలు, యాలకులు మనం పౌడర్ చేసుకుంటాం కదా, అది ప్రతిసారి చేసుకోకుండా నేను ఒకేసారి చేసుకుని ఇలా ఉంచుకుంటాను అనమాట. ఇంకా నైవేద్యం కోసం తేనె, నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె రెండు వాడతానండి. అలాగే నా చందనం పౌడరు, ఇదైతే ఇది ధూపం కోసం నేను చేసుకున్నానండి. గుగ్గిలం, సాంబ్రాణి, దశాంగం మూడు వేసి ఇలా పొడిగా చేసుకున్నాండి. దీంతో ధూపం వేసామంటే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా పాజిటివ్గా ఉంటుంది ఆ రోజు. మీరు తప్పకుండా ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇది ఇది ఇలా చేసుకోండి. గుగ్గిలం, సాంబ్రాణి, దశాంగం కలిపి. అలాగే ధూప్ స్టిక్స్, ధూప్ కోన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకున్నాను. మనకి పూజకు కావాల్సినవన్నీ కూడా ఇలా నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఏ ఉన్నాయి ఏవి లేవు అనేది కూడా మనకు తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే అగరబత్తులు మనం కొనేటప్పుడు ఆ రెండు మూడు రోజులు మాత్రం ఫ్రెష్గా మంచి ఆ స్మెల్ అనేది వస్తుంది. తర్వాత అలా బయట ఉంచేయడం వల్ల ఆ స్మెల్ అనేది ఇంకా పోతుంది అనమాట. ఎప్పుడు కూడా మనకి లాస్ట్ వరకు అగరబత్తులు మంచి స్మెల్ రావాలంటే ఇలాగా గాలి పోకుండా ఉండే బాక్సుల్లో ఏదైనా వేసుకోండి. మనకి అవి లాస్ట్ అయిపోయినంత వరకు కూడా కొత్త వాటిలాగానే మనకి స్మెల్ వస్తాయి. ఒత్తులు, నెయ్యి నెయ్యి అన్నీ కూడా ఇలా పెట్టుకున్నాను. మనం డీప్ క్లీన్ చేసుకునేటప్పుడు అన్నీ ఏమున్నాయి ఏమి లేవో చెక్ చేసుకొని ఇలా నీట్గా ఇవి కూడా పెట్టుకోవాలి. అన్నీ కింద కింద ర్యాక్ ఉంటుందండి, కింద ర్యాక్లో నేనైతే పెట్టేసుకుంటాను. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల అవి కూడా నీట్గా ఉండాలి, లేదంటే చిన్న చిన్న బొద్దింకలు, పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది. పూజ గదిలో ఎప్పుడు కూడా బొద్దింకలు అయితే రాకూడదండి. ఇవి చూస్తున్నారు కదా దియా స్టాండ్, ఇదైతే నేనే చేశాను. ఇవి ఎలా చేశాను ఏంటి అనేసి మన పాత వీడియోస్ ఉన్నాయండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలాంటి డిఐవైస్ కూడా మనం చేస్తూనే ఉంటాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇలాంటి దియా స్టాండ్స్ ఏంటంటే పూజలప్పుడు కూడా చాలా బాగుంటాయి కదా, ఎప్పుడైనా పూజలప్పుడు పెడదామని చెప్పేసి.
ఈ చిన్న చిన్న పీటలు కూడా నేను కార్డ్బోర్డ్తో చేశానండి. దీపం కుందులు పెట్టుకోవడానికి చూడడానికి ఒక మంచి మనకి లుక్ అయితే బాగుంటుంది కదా, ట్రెడిషనల్గా కోలం డిజైన్తో ఇలా వేశాను. ఇంకొక టిప్ అండి, మనం ఇలా విగ్రహాలకి పువ్వులు పెట్టుకోవడం అయితే అవ్వదు కదా, వాటి కోసం మీకు ఒక మంచి టిప్ అయితే చెప్తాను. ఇలా మనకి పెన్ క్యాప్స్ ఉంటాయి కదండి, పెన్ క్యాప్స్ ఇలా మనకి డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదా, అది చిన్న ముక్క కట్ చేసుకుని ఇలాగా ప్రతిమలకి వెనకాతలు ఇలా అంటించుకోవాలండి. ఇప్పుడు మనం పెన్ క్యాప్ని ఇలా పెట్టుకున్నట్లు పెన్ క్యాప్ అయినా పర్లేదు, లేదంటే మనకి స్ట్రాస్ ఉంటాయి కదా, స్ట్రాస్ అయినా పర్లేదు. పెన్ క్యాప్ని ఇలా స్టిక్ చేసుకుంటే ప్రతిమలకి ఇలా పువ్వులు అయితే చక్కగా అలంకరించుకోవచ్చండి. డబల్ సైడ్ టేపు మంచి క్వాలిటీ అయితే బాగా స్టిక్ అయిపోతుందండి. అది నార్మల్గా మంచి క్వాలిటీ కాదు అనుకోండి, మనం పువ్వు పెట్టేసరికి వెయిట్కి అది క్యాప్ పడిపోతుంది. అలా మీ దగ్గర మంచిది లేదు అనుకుంటే దానిపైన మళ్ళీ సెల్లో టేప్ ఒకటి పెట్టేయండి క్యాప్కి, అది బాగా స్టిక్ అవుతుంది. ఇలా నేను చిన్న చిన్న ప్రతిమలన్నిటికీ కూడా ఇలా పెట్టుకున్నాను. మీకు కూడా నచ్చితే తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇంకొక మంచి టిప్ అండి, మనం అగరబత్తులు వెలిగించేటప్పుడు అవి ఎక్కువసేపు కాలాలన్నా మంచి సువాసన రావాలన్నా జస్ట్ చిన్నగా కొంచెం వాటర్ తడిపి ఇలాగా అగరబత్తి వెలిగించుకున్నాం అనుకోండి, చాలాసేపు కాలుతాయి, అలాగే మంచి సువాసన కూడా వస్తాయి లాస్ట్ వరకు కూడా. ఈ టిప్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మన అగరబత్తులు పెట్టుకోవడానికి నార్మల్గా అగరబత్తి ఉంటాయి కదండి, అవి కాకుండా ఇలాంటి స్టాండ్ అయితే పెట్టుకోండి. ఈ స్టాండ్ పెట్టుకోవడం వల్ల మనకి పూజ గదిలో అగరబత్తి నుంచి వచ్చే అది అనుసి అది ఉంటుంది కదండి, దానివల్ల పూజ గది అంతా కొంచెం మెస్సీ అవుతుంది. అదొకటి, అది ఇలాంటి స్టాండ్ అనుకోండి, అందులోనే అది పడుతుంది కాబట్టి ఆ యాష్ అంతా కూడా మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఇంకొక టిప్ అండి, మనం హారతి ఇచ్చే స్టాండ్ ఉంటుంది కదా, ఈ స్టాండ్ ఎప్పుడు కూడా మనం హారతి ఇవ్వడం వల్ల నల్లగా అయిపోతుంది కదా. అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే ఇలాంటి మనకి చిన్న ప్రమిద ఉంటుంది కదండి, అది పెట్టి మనం హారతి ఇచ్చినట్లయితే అసలు మన స్టాండ్ అనేది నల్లగా అవ్వకుండా ఉంటుంది. మనం ఒక ప్రమిద తోముకుంటే సరిపోతుంది. మీ దగ్గర ప్రమిద లేదు అనుకోండి, ఆ స్టాండ్లో కొంచెం విభూది వేసి విభూది పైన కర్పూరం పెట్టి వెలిగిస్తే కూడా మనకి ఆ స్టాండ్ నలుపుగా అవ్వకుండా ఉంటుంది. ఇదండి నా పూజ గది డీప్ క్లీనింగ్, అలాగే కొన్ని tips నాకు తెలిసినవన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఏమైనా tips తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తం డీప్ క్లీనింగ్ అయ్యి పూజ అంతా చేసుకునేసరికి నాకు త్రీ అవర్స్ అయితే పట్టిందండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? నచ్చిందా మీకు? నేను చెప్పిన tips ఏమైనా యూజ్ అవుతాయి అనిపిస్తే వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఇలాంటి వీడియోస్ ఇంకా చేయాలని ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా మీ అందరికీ కూడా రిప్లై ఇస్తాను. మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. పూజ గది క్లీనింగ్ అయితే అయింది కదండి, ఇంకా హౌస్ మొత్తం క్లీనింగ్ అయితే ఉంది. హౌస్ క్లీనింగ్ అంతా కూడా నేను ఎలా చేస్తాను, కొన్ని tips తో మీ ఈజీగా మనం ఎలా చేసుకోవచ్చు, నీట్గా తొందరగా క్లీన్ అయ్యే tips అన్నీ కూడా చాలా ఉన్నాయండి. నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు శ్రావణ జ్యోతి.